హాయ్ అండి, ఈరోజు వీడియో సగ్గుబియ్యం జావా ఏ విధంగా చేసుకోవాలో చూద్దామండి. ముందుగా స్టవ్ వెలిగించి ఒక గిన్నెలో ఒక గ్లాస్ వాటర్ పోసుకోవాలి. సగ్గుబియ్యాన్ని ముందుగానే ఒక అరగంట సేపు నానబెట్టుకుంటే తొందరగా ఉడుకుతాయండి. సగ్గుబియ్యం మొత్తాన్ని వాటర్లో వేసుకోవాలి. వాటర్లో వేసుకున్న తర్వాత ఒకసారి ఈ విధంగా కలుపుకోవాలి. ఎందుకంటే ఆ లోపల సగ్గుబియ్యం అడుగు అంటకుండా ఉంటుంది. ఈ విధంగా మెత్తగా ఉడికిన తర్వాత బెల్లాన్ని యాడ్ చేసుకోవాలి సరిపడినంత. సగ్గుబియ్యం జావకి 2-3 యాలక్కాయలను కూడా దంచి వేసుకోవాలి. బెల్లం మొత్తం కరిగేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికితే సగ్గుబియ్యం జావ రెడీ అయినట్లేనండి. సగ్గుబియ్యం జావా శరీరంలో వేడిని తగ్గిస్తుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. జ్వరం వచ్చినప్పుడు కూడా నీరసంగా ఉన్నప్పుడు తీసుకుంటే ఇది చాలా ఉపయోగపడుతుందండి ఈ సగ్గుబియ్యం జావ అనేది.